కలువాయి మండలంలో అక్రమంగా ఏర్పాటు చేస్తున్న లేఅవుట్లపై చర్యలు తప్పవని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. ఆదివారం అయినప్పటికీ కలువాయి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కృష్ణారెడ్డితో కలిసి మండలంలోని లేఅవుట్లపై చర్చించారు. మండలంలో అనధికారికంగా ఏర్పాటు చేసినటువంటి లేఅవుట్లను గుర్తించాలని, ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీమ్ ద్వారా లేఅవుట్లు క్రమబద్ధీకరించుకునేలా చూడాలని తహసీల్దార్ కృష్ణారెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ వరప్రసాద్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి సుధాకర్ సర్వేయర్ కి తెలియజేశారు.
ఈరోజు కలువాయి మండలం రావడం జరిగింది. కలువాయికి రెండు పనుల మీద. ఒకటి, నా స్నేహితుడు ఆనాటి కళాశాలలో నాతోటి కలిసి చదివి ఆ విద్యార్థి ఎన్నికల్లో నాకు సపోర్ట్ చేసి గెలిపించినటువంటి నా మిత్రుడు టీచర్ గారు రిటైర్ అయితే ఆ ఫంక్షన్కి వచ్చాను. రెండో ఫంక్షను ఎంఆర్ఓ గారికి చెప్పాను. పాపం ఈరోజు ఆదివారం అయినా కూడా సార్ మీరు ఉండాలని చెప్పినప్పుడు ఆయన డిప్యూటీ ఎంపీడీఓ గారు మరి వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సారీ చెప్తున్నాను ఆదివారం కాబట్టి. ఇక్కడ రావడంలో ఎక్కడైనా కూడా అక్రమ లేఅవుట్లు గుర్తించమని చెప్పాం. మరి నుడాలో కూడా కొంత ఏదో ఉందని ఏదో చెప్పారు, బఫర్ వదలలేదని. అది కూడా ఇప్పుడే చెప్పాను మా సర్వేయర్కి, మా సెక్రటరీ గారికి, మా టౌన్ ప్లానింగ్ కూడా చెప్పాను. దాని నుంచి రేపు వచ్చి మళ్ళీ కూడా సర్వే చేయమని. ఎక్కడ అన్యాయం జరిగినా ఒప్పుకునే ప్రశ్నే లేదు. అక్రమ లేఅవుట్లు ఉంటే ఎల్ఆర్ఎస్ కట్టుకోమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎల్ఆర్ఎస్ కట్టుకోగలిగితే ఇప్పుడు మన మంత్రివర్యులు నారాయణ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి ఒక అవకాశం ఇచ్చాడు చాలా తక్కువలో దాన్ని రెగ్యులర్ చేసేదానికి ఆ ప్లాట్లు. కానీ చాలామంది కట్టంలా, అక్కడ ఉండేటువంటి విలేజ్ సెక్రటరీ సహకరించట్లా, ఎంఆర్ఓలు ఎంపీడీఓలు కూడా పూర్తిగా దాని మీద పెట్టాల, కొత్తగా వచ్చారని చెప్పారు. ఎక్కడ ఈ మండలంలో అన్అప్రూవ్డ్ లేఅవుట్లు ఉన్నాయో వాటిని గుర్తించమంటున్నాను. వాటిని అన్నింటినీ కూడా రెగ్యులర్ చేసుకోమని చెప్పి నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నా. ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే బీపీఎస్ స్కీమ్, బిల్డింగ్ రెగ్యులేషన్ కానివ్వండి, కమర్షియల్ కానివ్వండి, వాళ్ళు ఇష్టంగా ఆనాడు కట్టుకున్నారు. వాడికి బీపీఎస్కి వచ్చి మార్చి 12 దాకా ఉంది. ఎల్ఆర్ఎస్ వచ్చి జనవరి 23 వరకు టైం ఉంది, పెంచాము. అందరూ చేసుకుంటే మంచిది. అదే రకంగా దానికి విలేజ్ సెక్రటరీలు కానివ్వండి, మన ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఎంపీడీఓస్ అందరూ సహకరించాలి. అందరూ చేసుకోమని కూడా నేను కోరుతున్నా. చేసుకునే పక్షంలో నుడా యాక్షన్ తీసుకోవడం తప్పనిసరి. ఇప్పుడు దాకా సంవత్సరం రోజులు ఎందుకు ఆగామంటే, ఒక మధ్య రకం కుటుంబీకులు, పేదవాళ్ళు కొనుక్కున్నారు, అక్రమ లేఅవుట్లు వేసి అమ్మేసి డబ్బులు సంపాదించుకుని వెళ్ళిపోయారు, వీళ్ళు ఇబ్బంది పడతారు, మనం కొట్టకూడదు అనే ఉద్దేశంతో సంవత్సరం నుంచి నేను చాలా ఓపిక పట్టాను, రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ ఇచ్చిన సమయం లోపల కానీ కట్టుకోకపోతే ఇంకా ఉపేక్షించేది లేదు. తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం, తీసుకొని తీరుతాం.